దేవుని బిడ్డ, ప్రకటన గ్రంథం అనేది చాలా డేంజరస్ పుస్తకం, చాలా భయంకరమైనది. అది మామూలు పుస్తకాలు లాంటిది కాదు. బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. ఆఖరి పుస్తకమే ఈ ప్రకటన గ్రంథం. ఈ ప్రకటన గ్రంథానికి 22 అధ్యాయాలు ఉన్నాయి, 404 వచనాలు ఉన్నాయి. ఒక భయంకరమైన ప్రాబ్లం ఏంటంటే ఈ ప్రకటన గ్రంథానికి దీన్ని ధ్యానం చేసేటప్పుడు, దీన్ని చెప్పేటప్పుడు మన ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఇది యేసు ప్రభు ఒక వార్నింగ్తో ఈ గ్రంథాన్ని ముగించారు. ఒక చిన్న వచనం చదువుతాను. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 18, 19 వచనాలు చదువుతాను. మీ బైబిల్స్ ఒకసారి ఓపెన్ చేయండి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 18, 19 వచనాలు. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి నేను సాక్ష్యమిచ్చున్నది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథంలో రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథంలో రాయబడిన జీవ వృక్షములోను పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చేయును అని రాయబడింది. దేవుని బిడ్డ, ఈ ప్రకటన గ్రంథం ఎందుకు డేంజరస్ పుస్తకం అని చెప్పానంటే, 404 వచనాలు ఉన్న ఈ ప్రకటన గ్రంథంలో యేసు ప్రభు వార్నింగ్ ఏం పెట్టారంటే, ఎవరైనా ఈ 404 వచనాలు కలిగిన ఈ ప్రకటన గ్రంథానికి తన సొంతంగా ఒక వచనాన్ని యాడ్ చేశాడు అనుకోండి, లేదా ఒక వచనాన్ని ఈ 404 వచనాల్లో ఏ ఒక్క వచనమైనా తీసేశాడు అనుకోండి, ఒక సున్నా అయినా ఒక పొల్లైనా ఒక పదమైనా తీసేసి మీనింగ్ మార్చేశారు అనుకోండి, యేసు ప్రభు చెబుతున్నారు, ఈ గ్రంథంలో ఉన్న తెగుళ్ళన్నీ ఆ వచనానికి వచనం కలిపినోడికి వస్తాయి అంట. ఒకవేళ 404 వచనాల్లో ఏదైనా ఒక వచనం తీసేశారనుకోండి, వాడి పేరు ప్రకటన జీవవృక్షంలో నుంచి పరిశుద్ధ పట్టణంలో నుంచి కొట్టివేయబడింది. రెండు డేంజరస్సే. ఒక వచనాన్ని కలిపితే తెగుళ్ళు వస్తాయి, ఒక వచనాన్ని తీసేస్తే జీవ గ్రంథంలో నుండి పేరు వెళ్ళిపోతుంది, పరిశుద్ధ పట్టణంలోకి ప్రవేశం మూయబడింది. అందుకనే ప్రకటన గ్రంథం అనేది చాలా డేంజరస్. ఇది చాలా ఆశీర్వాదకరమైన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదివినా, వినినా, ధ్యానం చేసినా వాళ్ళకు ఒక స్పెషల్ బ్లెస్సింగ్ ఈ పుస్తకానికి దేవుడు రిజర్వ్ చేశాడు. పుస్తకాన్ని ఈ 404 వచనాల పుస్తకం, ఈ 22 అధ్యాయాల పుస్తకం, ఈ 66వ పుస్తకమైన ఈ ప్రకటన గ్రంథాన్ని మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని ధ్యానం చేయటానికి, దాన్ని చదవటానికి, దాని మీద మన మనస్సు పెట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచించటానికి మన మనస్సు పెట్టామనుకోండి, మనం ఆశీర్వదించబడతాం. దేవుని బిడ్డ, ప్రకటన గ్రంథం స్టార్టింగ్లో ఒక మాట రాయబడింది. యేసు క్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను అని రాయబడింది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఒక దూత పరలోకం నుండి యోహాను దగ్గరికి, ఈ ప్రకటన గ్రంథం రాస్తున్న యోహాను దగ్గరికి పంపబడ్డాడు. ఆ దూత ఈ ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం ముగింపులో కనబడతాడు. ఆ వచనాన్ని కూడా ఒకసారి చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం. మరియు ఆ దూత ఇలాగు నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములను సత్యములునై ఉన్నవి. ప్రవక్తల ఆత్మలకు దేవుడగు ప్రభువు త్వరలో సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకై తన దూతను పంపెను. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. యోహానను నేను ఈ సంగతులను వినినవాడును చూచినవాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడును, దేవునికే నమస్కారము చేయమని చెప్పెను అని రాయబడింది. దేవుని బిడ్డ, ప్రకటన గ్రంథం అంతా యోహాను చూస్తున్నాడు, వింటున్నాడు, రాస్తున్నాడు. ఆయన చూసేటప్పుడు వినేటప్పుడు ఆయన దగ్గర ఎప్పుడు ఒక దూత ఉంటున్నాడు. ఆ దూత చాలా విషయాలు యోహానికి చూపించారు. యేసు ప్రభు కూడా యోహానుతో మాట్లాడారు అనేక సార్లు. అవన్నీ ఈ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఈ ముగింపు వచ్చేటప్పుడు ఈ రెండు విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. యోహాను మొత్తం చూసిన తర్వాత ముగింపులో దూత పాదములు ఎదుట పడుతుంటే దూత అంటాడు, నాకు నమస్కారం చేయొద్దు, మన ఇద్దరికి ప్రభు ఒక ఆయన ఉన్నారు, ఆయనకి మనం నమస్కారం చేయాలి, ఆయన పాదముల మీద పడాలి అని దూత చెప్తాడు.